సోషల్ మీడియా ఇష్యూస్ వచ్చేసి సోషల్ మీడియా కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కనుక బిహేవ్ చేసినా, ఆడవారిని, పిల్లల్ని, అదేవిధంగా ఎవరి కుటుంబ సభ్యులనైనా కించపరిచేటట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా will take very stringent action against them. They are not above law. ఏదో సోషల్ మీడియాలో ఎనానిమస్ ఒక ఇష్టం వచ్చినట్టు ఒక ఐడి క్రియేట్ చేసుకుని ఏది పడితే అది నడవదు అది. కాబట్టి దానికి మేము చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం. అట్లాంటి వాళ్ళని ఇంతకుముందు కూడా పనిచేసిన పోస్టింగ్స్లోనూ వెతికి పట్టుకున్నాం, ఇప్పుడు కూడా పట్టుకున్నాం, జరుగుతుంది. వాళ్ళ మీద కఠినమైన చర్యలే ఉంటాయి as per law. But only one thing we are suggesting is everyone should maintain a reasonably respectable discourse in social media. అంటే మనం ఏమి క్రిటిసైజ్ చేయడంలో తప్పులేదు, బట్ బట్ ఆ క్రిటిసిజం కూడా ఒక సూటబుల్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. So I think everyone should mind their.